మొక్కలతోనే మానవ మనుగడ సాధ్యమని మర్పడగ అంబేద్కర్ సంఘం అధ్యక్షులు మినుకూరి స్వామి అన్నారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలన్నారు. మొక్కల పెంపకాన్ని సామాజిక బాధ్యతగా చేపట్టి సమాజాన్ని పునర్నిర్మించాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో గ్రామ అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు స్వామి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశారు. అంబేద్కర్ సంఘం సభ్యులు, ఉపాధ్యాయుల బృందం విద్యార్థులతో కలిసి వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమస్త ప్రాణులకు ప్రాణవాయువు అందించే మొక్కలను ప్రతి ఒక్కరూ నాటాలని సూచించారు. ముఖ్యంగా చిన్నపిల్లల్లో మొక్కలు నాటే విధానాన్ని ప్రైమరీ దశ నుండి అలవర్చాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అంబేద్కర్ సంఘం తరపున నిర్వహించినట్లు తెలిపారు. నాటిన మొక్కలను ఒక్కో విద్యార్థికి అడాప్ట్ చేసి ప్రతిరోజు నీరు పోసి సంరక్షించాలన్నారు. పాఠశాల ఆవరణలో పూలు, పండ్లు, నీడనిచ్చే మొక్కలను నాటడం వల్ల కోతుల బెడద నుండి ఊరట ఉంటుందని అన్నారు. పాఠశాలలో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా అంబేద్కర్ సంఘం తరపున తమ వంతు సహకారాన్ని అందించడానికి ముందుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలను ఎంచుకుని మొక్కలు నాటి సహకారం అందించడానికి ముందుకు వచ్చిన అంబేద్కర్ సంఘం సభ్యులకు ప్రధానోపాధ్యాయులు భూమయ్య, ఉపాధ్యాయ బృందం కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు ప్రాథమిక పాఠశాలలో అంబేద్కర్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో చెట్లు పెట్టడానికి కారణం ఏంటంటే, మన పిల్లలకు ప్రతి ఒక్కరికి చెట్ల గురించి, ఇప్పుడు చెట్ల వల్ల ఆక్సిజన్ కానీ, మనకు మళ్ళీ నీరు మరియు ఆహారం, దాని నుంచి పుస్తకాలు తయారవుతాయి. దాని గుజ్జు నుంచి, దాన్ని చెక్క నుండి పెన్సిల్ కూడా తయారవుతుంది. కావున కోతులు ఇట్లా అన్నీ ఇళ్ళలోకి వస్తున్నాయి. కావున అదే పండ్ల చెట్లు కానీ మనము మంచి చెట్లు నాటితే పశువులకు కూడా నీడు ఉంటుంది. అవి కూడా కోతులు పండ్ల చెట్లు పెట్టడం వల్ల అవి కూడా పండ్లు తినుకుంటూ బయటనే ఉంటాయి. కావున ఈ ఇండ్లలో ఇబ్బంది ఉండదు. కాబట్టి దానివల్ల ప్రతి ఒక్కరికి పిల్లలకు తెలియాలని చెప్పేసి చెట్లు నాటడం జరిగింది.
పెద్దలు మరియు విద్యార్థులు మా పాఠశాలలో వన మహోత్సవం సందర్భంగా మా పాఠశాలలో ఒక మర్పడగ పాఠశాలలో 20 మొక్కలు నాటడం అనేది జరిగింది. అందరి ఆధ్వర్యంలో మా పిల్లలు రకరకాలైనటువంటి పూల చెట్లు, తర్వాత పండ్ల చెట్లు, తర్వాత అందరికీ ఆక్సిజను వచ్చే విధంగా అలాంటి చెట్లన్నీ కూడా మా పాఠశాలలో నాటించడం జరిగింది. దీనివలన పిల్లలకి ఎంతో లాభం ఉంటుంది. అదేవిధంగా చెట్ల వలన మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనకు ఆక్సిజను, అది ప్రాణవాయువు అంటారు. దాంతోపాటు నీడనిస్తుంది. మన పాఠశాలలో మరి కోతుల బెడద కూడా ఉంది. అది నివారించడానికి కూడా మన పాఠశాలలో కూడా పండ్ల చెట్లను కూడా మరి నాటడం కూడా జరిగింది. ఈ సందర్భంగా వనమహోత్సవం చాలా సంతోషకరమైనటువంటి.